Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము, మనకు అనుగ్రహింపబడిన కృప చొప్పున వెవ్వేరు కృపావరములు కలిగిన వారమై ఉన్నాము. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఆరవ వచనము. మనందరికీ వివిధమైన తలాంతులు ఉన్నాయి. కానీ కొందరు ఇతరులతో పోల్చుకొని తమకు వారి అంత సామర్థ్యము లేదని తక్కువ అంచనా వేసుకుంటారు. దేవుడు మనకు లేని దాని గురించి ఎన్నడూ ప్రశ్నించలేదు. కానీ మనకున్న వరమును సంపూర్ణముగా వినియోగించుకోవాలని కోరుచున్నాడు. ఒక యజమానుడు దూర ప్రాంతానికి వెళుతూ తన దాసులను పిలిచాడు. వారికి మేలు చేయాలని తలంచి ఒక్కొక్కరికి కొన్ని తలాంతులు ఇచ్చాడు. మొదటి వారికి ఐదు తలాంతులు, రెండవ వానికి రెండు తలాంతులు, మూడవ వానికి ఒక తలాంతు ఇచ్చి వెళ్ళిపోయాడు. మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత ముగ్గురిని పిలిచి ఆ తలాంతులను ఏమి చేశారని అడిగినప్పుడు మొదటివాడు ఐదు తలాంతులను పదిగా, రెండవ వాడు రెండు తలాంతులు నాలుగుగా చేశాడు. కానీ మూడవ వాడు తనకు ఇచ్చిన తలాంతుతో ఏమీ చేయలేదు. ఎందుకంటే దానితో ఏమీ చేయలేనని సోమరితనంగా ఉండిపోయాడు. మనలో చాలామంది మూడవ వానిగా ఉంటున్నాము. మనకున్న కృపావరాన్ని ఉపయోగించుకోకుండా లేని దానికోసం ఆలోచిస్తూ అక్కడే ఉండిపోతున్నాము. మన వంతు మనం కృషి చేయాలి. ఫలితము మనకు తలాంతులు ఇచ్చిన దేవునికే వదిలిపెట్టాలి. ఒక దినమున మన పనిని చూచి మనమే ఆశ్చర్యపోవచ్చు. కాబట్టి ప్రభువు మనకిచ్చిన తలాంతులను దేవుని కొరకు ఉపయోగించుకుందాము. ఈ దిన దేవుని వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. Amen. God bless you.